నమస్తే, SR7TV news కి స్వాగతం. బంద్కు సహకరించిన గ్రామస్తులు మరియు వ్యాపారస్తులు. గోపాల్పేట్ మండలంలో బంద్ సంపూర్ణంగా కొనసాగింది. 42% రిజర్వేషన్ అమలు చేయాలని పోల్కే పహాడ్ గ్రామంలో బంద్ నిర్వహించారు. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి గ్రామంలో గల బొడ్డరాయి నుండి రచ్చకట్ట వరకు ర్యాలీ నిర్వహించారు. బంద్కు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా అన్నారు. మండల వ్యాప్తంగా బంద్ను విజయవంతం చేయడం జరిగింది. Reporting SR7TV news channel, Gopalpet మండలం, రిపోర్టర్ ఎండి నసీర్.
బీసీల ఐక్యత! 42% రిజర్వేషన్ వెంటనే! 42% రిజర్వేషన్ వెంటనే!
42% రిజర్వేషన్ కేటాయించడానికి అగ్రకులాలు ఆడుతున్న డ్రామా. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ అంటే పార్టీలో ఉన్న వాళ్ళు ఫీల్ కావాల్సిన ఏమంటున్నా, ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో, ఆధిపత్య కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారం ఎలా చేజిక్కించుకోవాలనే ఆలోచనలో భాగంగానే కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ మేము అమలు చేస్తామని కమిట్మెంట్ ఇచ్చి, ఆ కమిట్మెంట్లో భాగంగానే మొన్న నోటిఫికేషన్ ఇచ్చారు. నోటిఫికేషన్ ఇవ్వడం రెడ్లే ఇస్తారు, మళ్ళీ రెడ్లే పోయి హైకోర్టు స్టే చేస్తారు దాని మీద. మళ్ళీ అదే తీసుకుపోయి మళ్ళీ సుప్రీం కోర్టులో వేస్తారు. ఇక్కడ హైకోర్టులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలో భాగంగా ఆ భారత ప్రాతిపాదికన నైన్త్ షెడ్యూల్లో ఆలోచనలో భాగంగానే అంబేద్కర్ గారు ఆ రోజు ముందు చూపుకొని నైన్త్ షెడ్యూల్లో పొందుపరచడం జరిగింది. దానికి భాగంగా సెంట్రల్లో ఉన్న అగ్రకుల నాయకులు, రాష్ట్రంలో ఉన్న అగ్రకుల నాయకులు వాళ్ళు ఏమనుకున్నా ఏం చేసినా కానీ మేము అగ్రకులాలు EWS economical weaker section ఒక ప్రత్యేకమైన సెక్షన్ పెట్టుకొని వాళ్ళు 100కి 5% ఉంటే 10% రిజర్వేషన్ వాళ్ళు అమలు చేసుకున్నారు. అప్పుడు బీసీలు, ఎస్సీలు, మైనారిటీ ఎవరైనా అబ్జెక్షన్ చెప్పిరా? చెప్పలేదు. 100కి 60% ఉన్న పైచిలుకున్న బీసీ జనాభా
మేరకు అందరూ కూడా వచ్చి ఈ యొక్క బంద్లో పాల్గొన్నటువంటి ప్రతి యువతకు, అన్ని పార్టీల నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజు అతి ముఖ్యంగా బీసీలో మనం పోరాడేటువంటిది మనకు కావాల్సింది 42% రిజర్వేషన్ కొరకు. అంటే 100లో 42 మంది మనం ఉండాలి లెక్క ప్రకారంగా. అంటే అటువంటి లెక్కలు తేల్చాల్సినటువంటి సభలు ఏమంటే ఒకటి శాసన మండలి సభ, సెంట్రల్లో పార్లమెంట్ అనేటువంటి ఉంటాయి. పార్లమెంట్ అనేటువంటిది ఆమోదించాలంటే మొట్టమొదటగా సెంట్రల్ స్టేట్ క్యాబినెట్ కానీ శాసన మండలి కానీ ఏదైతే ఆమోదం తెలిపి గవర్నర్ ద్వారా పోయినటువంటి దానికి ఆటోమేటిక్గా సెంట్రల్ నుంచి ఆ చట్టసభలు ఆమోదించి మనకు బీసీ బిల్ పాస్ కావడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం ముఖ్యంగా ఈ 42% రిజర్వేషన్ పైన ఏం చేశామంటే కరెక్ట్ గా 2 సంవత్సరాల క్రితము కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి ఒక అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అమలు చేయడం జరిగింది. అంటే దాన్ని ఆశపడి
తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా పాల్గొనడం జరిగింది. పార్టీలకు అతీతంగా పాల్గొనడం జరిగింది. ఇందుకు కానీ ప్రతి ఒక్క పార్టీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఒకటే విషయం ఏంటిదనంటే, ఏదైనా సరే చట్టసభలో శాసన మండలి కావచ్చు, శాసనసభ కావచ్చు, ఈ రెండింటి మధ్యలో కలిసి ఈ రెండు ఆమోదం పొందినప్పుడు ఏదన్నా ఖచ్చితంగా ఒక శాసనసభలో కానీ, అది పార్లమెంట్ బిల్ అన్నా కావచ్చు, శాసన అసెంబ్లీ బిల్ అన్నా కావచ్చు, ఎవరైనా సరే అసెంబ్లీలో 70% క్లియర్ అయిందనంటే దాన్ని సచ్చినట్లు దేశంలో అయితేనో రాష్ట్రపతి సైన్ చేయవలసింది, ఇక్కడైతే గవర్నర్ సైన్ చేయవలసింది. కానీ గవర్నర్ అనే వ్యక్తిని ఏం చేస్తారంటే, ఏదైతే పార్లమెంటులో ఎవరైతే రాజ్యాంగం ఉందో, ఎవరైతే రాజకీయం చేస్తున్నారో, ఏదైతే ప్రభుత్వం ఉంటారో ఆ ప్రభుత్వము ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క గవర్నర్ నియమించడం జరుగుతుంది. ఆ గవర్నర్ ఏంటిదనంటే, ఎవరైతే ఈ రోజు 42% బిల్లులది ఎనలేంది ఇవాళ వచ్చిండ్రు, ఇవాళ ప్రభుత్వం వచ్చి 42% బిల్లు ఖచ్చితంగా ప్రవేశపెట్టాలి అని చెప్పేసి ఆ రోజు బల్లగుద్దినట్లు రేవంత్ రెడ్డి గారు చెప్తే ఆ 42% బిల్లులను కూడా వాళ్ళు ఏం చేస్తున్నారనంటే, వామ్మో ఇది ఇస్తే మాకే ఇక్కడ క్రెడిట్ దక్కుతుందో అని చెప్పేసి ఆ బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రను కొంచెం తెలంగాణ అటువంటిదే, సోనియమ్మ అటువంటిదే తెలంగాణ ఇచ్చింది. మీరు కనీసం ఒక 42% బీసీలకు ఇవ్వడానికి మీకేం నొప్పి అని చెప్పేసి బీజేపీ పార్టీ నేను ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది.
బీసీల పట్ల అన్ని కులాలు, అన్ని వర్గాలు అంకిత భావంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు జరగబోయే స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్ మనకు రావాలంటే అందరం ఐక్యతగా పనిచేయాలి. ఈ రెడ్లు వెలమలు పార్టీలు కాదు మనకు కావాల్సింది. బీసీ పార్టీ ఉండొచ్చు, ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, పార్టీలు మనకు వ్యతిరేకం కాదు. రెడ్లు వెలమలే, అగ్రవర్ణాలే మనకు శత్రువులు. వాళ్ళు ఎక్కడ స్థానిక ఎలక్షన్లో కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ, ఎంపీ ఎలక్షన్లో కానీ ఇప్పటి నుండి ఒక శబ్దంగా ఈ రోజు నుండి ఒక శపథం తీసుకొని రెడ్లు వెలమలకు మనం ఓటు వేయకూడదని ఘంటాపథంగా అందరం మనసులో అనుకొని ప్రతి ఊరు ఇదే విధంగా అనుకుంటే మనకు సాధ్యమయ్యేది ఇది. సాధ్యం కాదు అంటే ఏం లేదు. ఇన్నేళ్ళు 78 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన 78 సంవత్సరాల నుంచి ఇన్నేళ్ళు వాళ్ళు ఎన్ని రకాల వాళ్ళు అనుభవించినారు. ఆ అనుభవించిన దానిలో మనం అణగారిన వర్గాలుగా మనం చాలా ఇబ్బందులు ఉన్నాం. మన రిజర్వేషన్లు మనం సాధించనీకే వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టం లేదు. ఇష్టం లేదు కాబట్టి కోర్టుల చుట్టూ మనల్ని తిప్పుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల ఉరికెపాల కానీ మండలంలో కానీ ఎక్కడ ఒక వెలమకు ఒక రెడ్డికి ఓటు వేయకుండా ప్రతి ఒక్కరం మనం అందరం నిలదీసి ప్రజలకు మొత్తం చైతన్యం కల్పించి ఓట్ల ద్వారానే మనం సాధించుకుంటాం తప్ప వాళ్ళ కింద బానిసలుగా ఊడిగం చేస్తే ఇంకా 78 సంవత్సరాలు పోయి ఇంకా 50 సంవత్సరాలు చేసినా మనం సాధించలేము.
అందరికీ మన గ్రామ బీసీ బంధువులందరూ కూడా ఈ సందర్భంగా మేము నమస్కారం తెలియజేస్తున్నాం. ఇలా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంధుకు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా బీసీలందరూ ఏకం కావాల్సినటువంటి సమయం ఇది. మనం రాజకీయ అంశాలు మాట్లాడుకోవాల్సిన వేదిక అసలే కాదు. రాజకీయ విషయాలు శాసనసభల్లోనా, చట్టసభల్లోనా, లేదా ఇది మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ పార్టీ ఉన్నా ఏ పార్టీలకు అతీతంగా మనం అందరం బీసీలము, వెనుకబడే తరగతుల వారము. ఇలా వెనుకబడే తరగతులు విద్యాపరంగా, సామాజికంగా, ఆర్థిక విద్యా పురోగతి సాధించాలంటే బీసీలలో రాజకీయ చైతన్యం కావాలి. బీసీల రాజకీయ చైతన్యం కావాలంటే అది స్థానిక సంస్థలతోనే మొదలవుతుంది. అంటే ఒక వార్డు మెంబర్ కాడి నుంచి మొదలెట్టుకుంటే ఎమ్మెల్యే స్థాయి నుంచి, ఎంపీ స్థాయి నుంచి, మంత్రి స్థాయి నుంచి, ముఖ్యమంత్రి స్థాయి నుంచి, ప్రధానమంత్రి స్థాయి వరకు కూడా మనలో చైతన్యం వచ్చి రాజకీయ వేదికలను అలంకరించాలని చెప్పేసి బీసీల బడుగు బలహీన వర్గాలు ఎప్పుడైతే రాజకీయ వేదికలు ఇస్తో మన యొక్క కోరికలు, మన యొక్క అవసరాలు, మన యొక్క ఆవశ్యకత ప్రభుత్వాల వల్ల మనం అధికారంలో ఉన్నప్పుడే మన ఉన్న అవసరాలు తీర్చుకోగలిగే శక్తి మనకు వస్తుంది. కాబట్టి ఆ అధికార దిశగా మనం అడుగులేస్తున్నప్పుడు గతంలో ఒక పార్టీలు వాగ్దానాలు చేసినవి వాళ్ళకి అందరికీ తెలుసు. ఏ విధంగా అయితే బీసీల రిజర్వేషన్ తెలుసు, సీలింగ్ అప్పర్ లిమిట్ ఏదైతే 50% కన్నా మించకూడదు అనే విషయం కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ప్రకటించారు. దాన్ని ఒక సరైన విధానంలో ప్రకటించుకొని మనకు నిజమైన న్యాయం చేయాలనుకుంటే ఓ లోపభూయిష్టమైన విధానాలకు స్వస్తి పలికి నిజమైన షెడ్యూల్ 9 ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా చేసినటువంటి అఖిలపక్ష సమావేశాలు కానీ, శాసన మండలి, శాసనసభలో కానీ ఆ బిల్లును ప్రవేశపెట్టి తద్వారా గవర్నర్కు పంపి, తద్వారా చట్టసభలో అయినటువంటి పార్లమెంట్ కానీ రాజ్యసభలో పెట్టి అక్కడ నుంచి ఉపరాష్ట్రపతికి బిల్లు పంపి అక్కడ నుంచి రాష్ట్రపతికి, ఇదంతా కూడా ప్రాసెస్ ఉంది. గతంలో 2 సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు ఏర్పడ్డాక ఈ ప్రాసెస్ ఏర్పడిన మొదటి నుంచి ఏర్పడింటే ఈరోజు స్థానిక సంస్థలు సకాలంలో జరిగి సరైన న్యాయం బీసీలకు జరిగింది. కానీ 2.5 సంవత్సరాల కాలయాపన జరిగి దాదాపుగా ఈ రోజు పొద్దున్నే లేచి దుప్పటి దులిపేసి చిలకల కోదంప అన్నటువంటి స్థానిక సంస్థల నిర్వహణకు ఒక ఎడాపెడా ఒక అడ్డదిడ్డమైనటువంటి వ్యవస్థ తీసుకుపోయి దాన్ని కోర్టుల చుట్టేసి, కేసుల చుట్టేసి, సూట్ కేసులు మోసి అగ్రవర్ణాల సూట్ కేసులకు, కోర్టు కేసులకు మనం బలైపోతున్నాం తప్ప సామాజికంగా మనం పొందాల్సినటువంటి మన యొక్క రిజర్వేషన్ ను ఇలా మనం ఒక గొంతమ్మ కోరికలాగా మిగిలిపించుకున్నాం. కాబట్టి నేను అందరూ ఈ సందర్భంగా యావత్ ప్రజానికానికి, మన బీసీ బంధువులకు, గ్రామ యువతకు, విధంగా అన్ని కులాల వర్గాలు కూడా ఇలా మనం మద్దతు అంటే వివిధ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు. వాళ్ళందరూ వ్యక్తులే కాకుండా మనందరం కలిసి ఒక శక్తిగా భావించి మన శక్తిని నిరూపించి ఇలా స్థానిక సంస్థల కాడ నుంచి చట్టసభల వరకు కూడా మనం ఈ నినాదం వదిలిపెట్టకుండా తీసుకెళ్లి మనం అనుకున్నటువంటి సాధించాలి. ఆ రోజు తెలంగాణ సాధించినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ రెండో అంశం ఉంది. ఒక తల్లి ఉంటే ఒక తండ్రి ఎంతనో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బిల్లు ప్రవేశపెడితే భారతీయ జనతా పార్టీ ప్రవేశపెట్టి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తర్వాత బీసీ సంఘాలు అన్ని కూడా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకోసం అంటే బంద్కు పిలుపునివ్వడం అనేది రానున్న స్థానిక ఎన్నికల లోపల 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి కూడా అన్ని బీసీ సంఘాలు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, తర్వాత అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలకు మద్దతుగా తెలియజేయడం జరిగింది. ఈ బీసీల మద్దతు కూడా మన గ్రామంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు, నాది ఈ పార్టీ నాది ఆ పార్టీ కాకుండా కమ్యూనిస్టులతో సహా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాం ఈ బంద్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా. అయితే ఈరోజు జనాభా ప్రాతిపదికన చూస్తే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కువ శాతం ఎవరున్నారంటే బీసీలే ఉన్నారు. 100కు 90% బీసీలో ఉన్న వాళ్ళను ఈరోజు రిజర్వేషన్లు వాళ్ళకి రావాల్సినటువంటి నోటికాడి బుక్కను లాక్కునే అగ్రవర్ణ వాళ్ళు రిజర్వేషన్లు పొందడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలోని తర్వాత కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ వాళ్ళు ఈరోజు ఉన్నతమైన పదవుల్లో కూడా వాళ్ళే ఉండడం జరిగింది. కాబట్టి దాని అందరినీ కూడా ఈరోజు వ్యతిరేకిస్తూ బీసీ లోపల చైతన్యం వచ్చేసింది. గతంలో అంటే ఎవరు చదువుకోకుండా తర్వాత వాళ్ళకు కూడా రిజర్వేషన్లు కూడా తెలియకున్నది. కాబట్టి ఇప్పుడు అందరూ ప్రతి ఒక్క ఇంట్లో చదువుకున్న విద్యార్థి ఉన్నాడు, వాళ్ళందరూ కూడా రిజర్వేషన్లు అనేది తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికి కూడా చైతన్యం వచ్చి అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ బందుకులో ఈరోజు మద్దతు ప్రకటించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి ఈ రోజు ముఖ్య అతిథిగా పాల్గొనేటువంటి కమ్యూనిస్టు నాయకులు చంద్రయ్య గారు కావచ్చు కానీ, శాంతయ్య గారు కావచ్చు కానీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే మునీంద్ర గాని, శేఖర్ గాని కావచ్చు, అబ్దుల్ అన్న గాని కావచ్చు, తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి రాముడు గాని కావచ్చు, తర్వాత అన్ని పార్టీల నుంచి, తర్వాత యూత్ నుంచి యువకులు, తర్వాత వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో మాట్లాడవలసింది కోరుతున్నాను.
లేరు, చిన్నబడి పిల్లలు మళ్ళీ వచ్చారు. బార్దౌలి ఆడ ఎవరెవరు
ముఖ్య అంటే మొదటిగా కమ్యూనిస్టు లీడర్ జె చంద్రయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎవరెవరా?
చిన్న ఉపన్యాసం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్రం బంద్కు పిలుపుకు
గట్టిగా గట్టిగా గట్టిగా. మాట్లాడి.
సిపిఐ,
డిస్టర్బ్ చేయకారు, లైవ్ లో మాట్లాడకారు.
సిపిఎం, ఎంఆర్పి, టిఆర్ఎస్, కాంగ్రెస్ అన్ని పార్టీలతో ముందుకొచ్చి ఈరోజు బంద్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మనం పుల్కపాడు గ్రామంలో మీరందరూ సహకరించి బంద్ను విజయవంతం చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన దేశంలో కానీ మండలంలో కానీ గ్రామంలో కానీ ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎంత జనాభా ఉన్నది మొత్తం లెక్కలు తీసారు గవర్నమెంట్. అదే ప్రకారంగా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ 42% తగ్గకుండా.